Hi NEET twenty twenty five aspirants and parents, welcome back to my channel. Correction window అయితే NEET ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంబంధించిన కరెక్షన్ విండో అయితే ఓపెన్ అయింది. ఇప్పుడు తొమ్మిదో తారీఖు నుంచి పదకొండో తారీఖు ఈ మధ్యలో అయితే మీరు కరెక్షన్స్ అయితే చేసుకోవాలి. కరెక్షన్ విండో అయితే ఇక్కడ ఓపెన్ అయింది. ఇక్కడ కిందకి వెళ్ళినట్టయితే కరెక్షన్ విండో ఓపెన్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కరెక్షన్ విండో మనము అప్లికేషన్స్ మా ఫిబ్రవరి ఏడో తారీఖు నుంచి ఫిబ్రవరి ఏడో తారీఖు నుంచి మార్చి ఏడు వరకు అయితే అప్లికేషన్స్ తీసుకున్నారు. ఇప్పుడైతే క్లోజ్ అయిపోయినాయి. మరి ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత ఏదోదో మిస్టేక్ చేస్తుంటాం మనం కూడా, కేటగిరీ కానీ మరి మరి తండ్రి పేరు కానీ తల్లి పేరు కానీ మిస్టేక్ చేసి ఉంటాం. మదర్ ఫాదరు, మరి కేటగిరీ, మరి ఎగ్జామినేషన్ సిటీ సెంటరు, ఇవన్నీ మార్చుకునే తరుణం ఇది. కేటగిరీ ఇవి మార్చుకోకపోతే మీకు ఎంబీబీఎస్ సీటు కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఏమైనా తప్పులు ఉంటే మీ యొక్క నేములో కానీ మరి మదర్ నేమ్లో కానీ ఫాదర్ నేమ్లో మార్చుకోండి. మరి NEET ట్వంటీ ట్వంటీ ఫైవ్ వాళ్ళు ఆల్రెడీ మనకి నోటీస్ అయితే పబ్లిక్ నోటీస్ అయితే ఇచ్చేశారు. మరి correction correction in particular national eligibility NEET twenty twenty ఫైవ్లో మనకి మే ఫోర్త్ అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది. Morning evening two to five నుంచి అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏమన్నా ఉంటే కరెక్షన్స్ అయితే చేసుకోండి. మరి దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే మనకి కరెక్షన్ ఫీల్డ్స్ కరెక్షన్ ఫీల్డ్స్ ఇప్పుడు మరి తొమ్మిదో తారీఖున ఇదే ఆఖరి ఛాన్స్ అనమాట. ఈ ఛాన్స్ మిస్ అయితే మీ యొక్క ఎంబీబీఎస్ సీట్స్ని మీరు కోల్పోవాల్సి ఉంది, అది గుర్తుపెట్టుకొని. చిన్న చిన్న తప్పులు మనం చిన్న తప్పులే కానీ నెగ్లెక్ట్ చేస్తాం, ఇగ్నోర్ చేసుకోవస్తాం. ఇది చిన్న తప్పుగా భావిస్తే మీ యొక్క ఎంబీబీఎస్ సీట్స్ని కోల్పోవటం. లాస్ట్ ఇయర్ కూడా చాలా మంది కోల్పోయారు. ఇది వన్ టైం ఫెసిలిటీ అయితే వీళ్ళు ఇవ్వటం జరిగింది. సిన్స్ వన్ టైం ఫెసిలిటీ ఇచ్చారు దీన్ని. మరి can avoid any hardship to them. Candidates are inform to the correction very carefully. No further opportunity for corrections will be given to the candidates. క్యాండిడేట్స్కి ఏమి ఇదే లాస్ట్ ఛాన్స్. మరి ఏమేమి కరెక్షన్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. Candidate shall be allowed to change any one of these two fields. ఒకటి ఫాదర్ నేమ్ కానీ క్వా క్వాలిఫికేషన్ కానీ ఆక్యుపేషన్ కానీ, ఈ రెండింటిలో ఒకటి మాత్రమే కరెక్షన్ చేసుకుంటాం. మదర్ నేమ్ కానీ qualification, occupation. The candidate shall be allowed to change the add the following field. మీ యొక్క టెన్త్ క్లాస్ డీటెయిల్స్ ఏమైనా తప్పుగా సిబిఎస్ఈ మరి స్టేట్ బోర్డ్ ఇలా ఉంటాయి కదా, అవి ఉంటే మార్చేసుకుంటే. మరి స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా. మరి ఏపీ స్టూడెంట్స్ తెలంగాణ అని పెట్టుండొచ్చు, తెలంగాణ స్టూడెంట్స్ ఏపీ అని పెట్టుండొచ్చు. ఇది కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే రేపు పొద్దున ఏపీ అని మీ దాంట్లో ఉందనుకో, తెలంగాణ స్టూడెంట్స్ ఏపీ అని పెట్టారనుకో, ఈ తెలంగాణలో మీరేం తెలంగాణ అటు ఇటు కాకుండా అటు తెలంగాణకు చెందరు, ఇటు మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి చెందరు. ఇటు వాళ్ళు మీ యొక్క ఎంబీబీఎస్ సీటు సందిగ్ధంలో పడింది. మరి కేటగిరీ స్టూడెంట్స్ కొంతమంది ఓసీ స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్గా మార్చలేదు, అది ఓ ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్ వీకర్ సెక్షన్గా మార్చుకోవాలి. మరి ఎకనామిక్ వీకర్ సెక్షన్ ఉండా పర్లేదు, ఒకవేళ సర్టిఫికేట్ రాకపోతే మీరు ఓపెన్లోకి వెళ్ళిపోతారు, ఇబ్బంది ఏం లేదు. సబ్ కేటగిరీ, సిగ్నేచరు, మరి నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్, మరి ఎన్ని డ్రాప్స్ తీసుకున్నారు, how many drops you guys have taken, మరి రెండు డ్రాప్సా, త్రీ డ్రాప్సా, ఫోర్ డ్రాప్సా అంటే లాస్ట్ ఇయర్ ఒక డ్రాప్ తీసుకుని ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఒకటి తీసుకుంటే వన్ అని పెట్టండి, ఇంతకుముందు రెండు తీసుకుంటే రెండు అని పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. మరి ఎగ్జామ్ ఇది ఇంపార్టెంట్. తర్వాత candidate shall be allowed to change the following based on the permanent and present address, examination city selection, medium of instruction. ఈ medium of instruction both you can change. అంటే మీ యొక్క మీ ఇల్లు ఎక్కడ దగ్గర అయితే, మరి హైదరాబాద్ స్టూడెంట్స్ అయితే హైదరాబాద్ అని పెట్టుకుని, మరి విజయవాడ స్టూడెంట్స్ అయితే విజయవాడ విద్యార్థులు, గుంటూరు, ఒంగోలు, మరి అదేవిధంగా నెల్లూరు, కాకినాడ, రాజమండ్రి, విశాఖపట్నం, విజయనగరం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ ఉంటాయి కదా. ఆ సిటీస్ మీ ఇంటి దగ్గరలో మీకు ఇల్లు ఎక్కడ ఇల్లు దగ్గర అంటే మరి హన్మకొండ, మరి వరంగల్, ఇక్కడ కరీంనగర్, ఈ విధమైన డీటెయిల్స్ అయితే మీరు మార్చుకోవచ్చు. ఒకసారి ఏ విధంగా మార్చాలో మనం ఒకసారి చెక్. మనకు ఆల్రెడీ కూడా ఈ NEET వాళ్ళు అయితే కరెక్షన్ విండో అయితే ఇచ్చేసారు. ఇక్కడ NEET twenty twenty five correction window ఇచ్చేసారు. దీన్ని క్లిక్ చేసినట్టయితే మనకి ఇంకో విండో వస్తుంది. ఇక్కడ ఒక విండో వచ్చింది కదా, రిజిస్టర్ your self. Already మీకు రా డౌట్ రావచ్చు, register yourself to the above mentioned అంటే ఇక్కడ ఏంటంటే ఈ డేట్ న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అయితే ఓవర్, ఇది ఇక్కడ ఉండదు. ఏడో తారీఖు ఈ విండో ఓపెన్ అవుతుంది. మీరు ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్ దీన్ని మాత్రం క్లిక్ చేయండి. సపోజ్ నేను ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న క్యాండిడేట్ని అయితే నేను ఇక్కడ క్లిక్ చేస్తాను. ఇది క్లిక్ చేస్తాం. మరి ఇక్కడ మీకు అప్లికేషన్ నంబర్ ఇవ్వండి, సేమ్ అప్లికేషన్ నంబర్ ఇవ్వండి, నంబర్ ఇవ్వండి, మీ యొక్క పాస్వర్డ్ ఇవ్వండి. ఒకవేళ పాస్వర్డ్ మరి ఫర్గాట్ కొట్టేసేసుకోండి. ఇక్కడ మీరు మీరు సార్ నేను అప్లికేషన్ నెంబర్ మర్చిపోయానంటే మీరు ఫర్గాట్ కొట్టేస్తే మీకు ఒక ఓటీపీ రావటం అయితే జరుగుతుంది, మొబైల్ నెంబర్కి ఓటీపీ. మీ అప్లికేషన్ లేకపోతే మరి కొంతమందికి, ఎక్కువ మందికి నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్కి ఏంటంటే ఈ అప్లికేషన్ నెంబర్ గుర్తుంటుంది. ఇది మరి ఎక్కువ మంది స్టూడెంట్స్కి పా పాస్వర్డ్ అయితే గుర్తుండదు. ఒక నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్కి పాస్వర్డ్ అయితే గుర్తుండదు. ఇది కొట్టేసుకుని మరి ఇక్కడ లాగిన్కి వెళ్ళినప్పుడు మీరు అక్కడ ఫీల్డ్స్ వస్తాయి కదా, ఆ ఫీల్డ్స్లో రెస్పెక్టివ్ ఫీల్డ్స్లో మీరు కేటగిరీ కానీ అవన్నీ చేంజ్ చేసుకోవచ్చు. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు వందస్తాయి. All the best, thank you, bye.